నా పెట్టండి ప్లీజ్, ప్లీజ్ పెట్టండి, ప్లీజ్ పెట్టండి, పెట్టండి, పెట్టండి.
నువ్వు హోంవర్క్ రాసుకోవడానికే సరిపోయింది.
వాయిస్ ఇది
కాదు
స్టార్ట్ చేసా
మరి చెప్పవే మరి, నువ్వు ఫోటో తీస్తాను అనుకున్నా.
కాదు, ఫోటోలోనే వీడియో.
హలో అండి, చెప్పాం కదా మనకి ఖమ్మం వెళ్తున్నామని. ఖమ్మం వెళ్తున్నాం అని చెప్పి ఇప్పుడు లగేజ్ అంతా బట్టలు యాక్చువల్గా నేను మా ఉమ అన్నది పెద్దది తీద్దాం అన్నది, నీ అన్న ఎందుకులే ఇది సరిపోయిద్ది అని అనుకున్నా. ఇది సరిపోలేదు, మళ్ళీ ఇదైంది, ఇంకోటి అయింది. మళ్ళీ మా deevena హోంవర్క్స్ ఉన్నాయని ఈ బ్యాగ్ తీసింది. మూడు బ్యాగులు ఎందుకు, ఇది ఇది కలిపి దీనిలో పెట్టేస్తే ఒక బ్యాగులో అయిపోద్ది కదా అని ఇంకా టూ బ్యాగ్స్ అయిపోద్ది.
టూ బ్యాగ్స్ అయిపోయింది, ఎందుకంటే ఇది ఇది.
మా deevena బాబు నా ఈ deevena movie ఉమాది
అమ్మా సౌండ్ అమ్మా.
ఉమాది శారీ డ్రెస్సులు ఇవన్నీ కూడా పెట్టేసి సర్దేస్తున్నాము. ఇది ఒకటి సరిపోద్దిలే, చిన్నది కదా, ఇంత పెద్దది ఎందుకు అనుకున్నా. బట్
ఇప్పుడు మనం ఎట్లా
no this is yeah yeah oh
నోనా చెప్పండి, ఆటోనా లేకపోతే మెట్రోనా?
ఈ బ్యాగ్లు వేసుకొని మెట్రోకి పోతామా?
పోతాం
పోతాం.
పోతాం. ఎందుకు పోము నానా?
ఇది ఒకటి వచ్చేసి ప్రమోషన్కి వచ్చింది దీవెనాకి డ్రెస్సులు, అనూస్ కలెక్షన్ నుంచి. ఇంకా ఓపెన్ చేయలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత రేపు వీలుంటే రేపు ఓపెన్ చేసి చూపిస్తాము. అలాగే రీల్ వీడియో కూడా చేస్తాము, చూడండి దీవెనకి. ఇవన్నీ వచ్చేసి మొన్న అక్కడి నుంచి వచ్చాయన్నమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాంచి ఒక బాక్స్ ఇవి నాటుకోడి చేసినాం కదా, అదొకటి. మొన్న అన్నం తీసుకొని వచ్చినాం మొన్న ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు, అదొకటి. ఇంతేగా ఇంతేగా మ్యామ్, ఇంకేం లేవు.
అమ్మ ఇంతేగా
ఓకే, ఇది దీంట్లో ఏం లేవు.
అమ్మా,
చార్జర్లు పెట్టాలి.
ఏంటి?
ఇంతే కదా?
ఆ, అంతే. ఈ బ్యా అక్కడ పైన ఉన్నవి బాస్కెట్స్, బ్రషెస్,
పాస్ పాస్.
ఇది తీసిన ఆల్రెడీ.
కోంబు.
కోముకున్నా
ఆ.
దువ్వైనా ఇంకా ఇంతేనా? అంతే, దువ్వైనా కూడా ఇది పెట్టేస్తే ఇంకేం లేవు దీంట్లో. ఓకే, అదే రెడీ అయిపోయినాము, ఇంకా వెళ్ళాల్సిందే ఇప్పుడు. వాళ్ళు కూడా చందు వాళ్ళు కూడా అక్కడ రెడీ అయిపోతున్నారు.
ఇవి వాచ్, ఈ బొమ్మ, ఇవన్నీ ఎందుకు? బొమ్మ బొమ్మ ఎందుకు?
మా deevena bag, school bag. Deevena ఇంత బరువు ఉంది deevena? వామ్మో, అమ్మా ఇంత బరువు ఉంది.
ఆ బ్యాగ్ దాంట్లో వేసేసింది. దీంట్లో ఉన్నాయి దోమలు.
అసలు ఎక్కడ దోమలు మనం తలుపులు వేస్తూనే ఉంది, తలుపులు తీస్తూనే ఇక్కడ ఏమో ఈ మధ్య కొడతలేనట్టుంది.
దోమలు మనం కొట్టట్లేదు.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, కొట్టాలి.
ఫస్ట్ ఈ బ్యాగ్లో పెడతాను పెట్టారు.
చెప్పిన చెప్పిన
చెప్పి
నాకు చెప్పని నన్ను అంటారుగా. బ్యాగ్ మూడు బ్యాగులు అయ్యాయి, ఒక బ్యాగులు అయ్యి
దీన్ని
యాక్చువల్గా అయినా మా deevena అదేంది హోంవర్క్స్ ఉన్నాయంటే నేను ఏదో ఒకటో రెండో తీసుకుంటుంది అనుకున్నా.
హోంవర్క్.
మొత్తం బ్యాగ్లో అన్నీ తీసింది deevena. తీసి మొత్తం మళ్ళీ ఇందాక లోపే
నాన్న మేము చెప్పిన వాళ్ళ ఎక్స్ట్రా బుక్స్ మేము స్కూల్లో పెట్టుకుంటామని నేను ఓన్లీ నాకు కావాల్సింది అక్కడ పెట్టా.
నేను అట్లా అనుకోలేము, మీ అన్నీ ఉంటాయి అనుకోలే నేను.
ఒకటో రెండో ఉంటాయి అనుకున్నారు, కాకపోతే అట్లా లేదు.
మొత్తం బుక్స్ అన్నీ తీసుకుంది. ఇంకెందుకు deevena నీ బ్యాగే తెచ్చుకోవచ్చుగా మళ్ళీ అని ఇంకా బ్యాగ్లో
మరి ఇంతలా ఉంది కదా.
మళ్ళీ ఇగో ఈ బొమ్మ ఇవన్నీ తెస్తుంది. మళ్ళీ ఇవన్నీ ఎందుకు? ఈ వాచ్ బొమ్మ మళ్ళీ ఎక్కడో పడేస్తుంది వాటిని.
కావాలి కావాలి ఎక్కడో పడేయనండి.
మళ్ళీ నువ్వు రాసుకుంటూనే ఉంటుంది కదా deevena.
అప్పుడు అప్పుడప్పుడు
ఇదనమాట. ఇప్పుడైతే ఇంక స్టార్ట్ అవుతాము, మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks. Please support చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చేసుకున్న వాళ్ళకి
నాన్న మా పీటీ సార్ కూడా చూస్తారంట.
thank you sir, thank you P T sir. మీ మా వీడియోస్ చాలామంది చూస్తారు. మా మా స్కూల్లో deevena వాళ్ళ స్కూల్లో కూడా చాలామంది చూస్తారంట.
మీ స్కూల్లోనా?
మా స్కూల్లో అన్నట్టేగా మనదైతే, అవునా కదా deevena?
అవును.
మా స్కూల్లో అన్నట్టే. Thank you sir, P T sir చూసినందుకు చాలా చాలా thanks. Thank you, thank you so much. Bye.
Bye.
Hello అండి, అందరికీ నమస్కారం. మా దీవెన్ బాబు మంచం తగిలించుకోండి, వద్దు వద్దు దీవెన్ ఎగరకు ఎగరకని చెప్తూనే ఉన్నా. చెప్పినప్పుడు వినకపోతే ఇట్లనే బాధపడాల్సి వస్తుంది.
నేను రెడ్ సిగ్నల్
ఇలాదేమో మా దీవెనది, దీవెన్ బాబుది ఇవాళ సాటర్డే కదా, స్పోర్ట్స్ డ్రెస్ అనమాట. ఓ చాలు కానీ యాక్టింగ్ దా అంత ఏమి ఉండదు, తగిలింది ఎంత
కానీ చెప్పండి.
నాది దూరింది స్కిన్.
అది deevena, అది ఎప్పుడో ఊడింది deevena ఖాళీ
ఊడిందంట.
పోతుంది, అది మానిపోతుంది. ఇప్పుడే వచ్చేది అనమాట స్కూల్ నుంచి. మా దీవెననేమో రెడ్, దీవెన బాబు
గ్రీన్
గ్రీనా బ్లూ కదా,
బ్లూ.
కాదు గ్రీన్.
ఇగో బ్లూ.
Blue colour స్పోర్ట్స్.
మాకు కనిపించట్లే నువ్వు చెప్పేది.
ఏ ఇలా ఏం గేమ్స్ ఆడిపించారు?
ఇగో నీ రిబ్బన్ ఉంది ఆ కలర్.
నా రిబ్బన్ కూడా అసలు నాకు రిబ్బనే కనిపించట్లే అక్కడ.
ఇలా ఏం గేమ్?
నా
నాది గ్రీన్ కదండి, గ్రీన్. అయితే నీది గ్రీన్ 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 గ్రీన్.
అయ్యా అక్క కలర్స్ కూడా తెలియట్లేదు కదా.
కాదు, ఇవాళ ఏం స్పోర్ట్స్ ఆడించారు? ఏం గేమ్స్?
నేనైతే పీటీ, అదే ఖోఖో.
ఖోఖో. మీరు?
మాకు థర్డ్ పీరియడ్ పీటీ, ఖోఖో, కబడ్డీ.
మాకు ఫస్ట్ పీరియడే, మాకు ఫస్ట్ పీరియడే.
ఖోఖో కబడ్డీ రెండు ఆడావా? ఎట్లా ఏం గెలిచారా ఓడిపోయారా మీరు?
కబడ్డీలో ఓడిపోయినాం, ఖోఖోలో గెలిచినాం.
ఎట్లా ఆడినావు ఖోఖో?
చూపియాలా ఇప్పుడు?
ఒకసారి చూపిస్తే తెలుస్తుంది.
ఎట్లా నానా ఇంత గింత ప్లేస్
ఇట్లా ఇట్లా ఉరికి ఇట్లా తొక్కి
చూపించచ్చు దీవెనిగో అటు ఉంది కదా, అక్కడి నుంచి అక్కడికి.
దా. ఇప్పుడు మన ఇద్దరం ఆడుకుందాం.
నీకు కబడ్డీ ఆడొస్తుందా?
ఆడదామా?
అబ్బా
వచ్చింది అమ్మా.
ఆడదాము. ఇదే లైన్. ఓకే, ఇది లైన్. ఫస్ట్ ఎవరు?
వావ్, బాగానే ఆడుతుంది దీని బాబు,
ఓకే, నేను నేను
మంచిగా నేర్చుకున్నా.
దా
ఇవ్వు
నన్ను ప్లేస్ లేదు నేను వెనకాల రావడానికి.
ఇక్కడ
ఇక్కడ దాకా. నువ్వు ఇట్లా. సారీ.
దా చూసుకున్నా దా.
అట్లా చేస్తావా స్కూల్లో కూడా? మీ సార్ ఏమంటాడు?
ఇప్పుడు నేను వస్తా.
అటు వెళ్ళు.
నేను
డ్యాన్స్ కూడా మధ్యలో. ఓకే, ఇదనమాట వీళ్ళది గేమ్స్. ఈరోజు సాటర్డే కదా, అందుకే స్పోర్ట్స్ డ్రెస్ వేసారు.
నేనే
ఓకే, ఇంకా వెళ్ళండి, ఇంకా ఫ్రెష్ అవ్వండి, ఇక చాలు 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 ఇక. హలో హలో మిస్టర్,
గిన్నె అడిగాను పోతున్నా.
ఎంత గోల చేస్తారంటే మా దీవెన్ బాబు. అగో
గోర్లు అట్లా వేసుకుంటూ పోతే పడ్డా కదా.
చూడండి అసలు అసలు ఎట్లా చేస్తాడ అసలుకి. బా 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 గట్టిగా అంటాడు అసలుకి. అది
నాన్న చెప్పకండి, ఇంకా ఎక్కువ చేస్తాను.
అంతే అంటావా బాబు? ఎక్కువ చేయకు. హలో పో,
ఎంత హైట్ అయినవా? ఏ స్టైల్ మితి పడుతుంది అటుకట్టు చూస్తే. అబ్బాస్ అబ్బాస్ కటింగ్
ఇట్లా అంటాడు, ఇట్లా.
వెళ్ళు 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 వెళ్ళు, ఇంకెళ్ళండి, వెళ్ళండి.
ఎగరకు దిగ పోయి.
ఓ
అగో చేతులు నడపడాడు, ఏంటి నడపడాడు, ఇట్లా పెట్టాడు.
అగో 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 అగో.
నేను ఇట్లా పెడతాను.
అమ్మా
దీనమ్మా వెళ్ళు, వాడు పోతాను ఫస్ట్ పోనీ వెళ్ళని.
ఓకే, చాక్లెట్ నాదే అయితే. చాక్లెట్ నాదే. ఓకే, చాక్లెట్ నాదే.
నడు నడు.
చాక్లెట్ చాక్లెట్ నాదే.
అయితే మళ్ళీ దీవెన్
ఓకే నువ్వే తిను. నువ్వు రెచ్చగొట్టకు deevena.
చాక్లెట్
వాడి ఈ కక్కడితోడు ఎప్పుడు చాక్లెట్ తిన్నట్టు చేస్తాడు.
చాక్లెట్
వెళ్ళది
చాక్లెట్ చాక్లెట్ నాదే.
నడు నడు.
కవలా వద్దా చాక్లెట్ చాక్లెట్
ఎల్లడి deevena
దా
ఇప్పుడు
వాడు నువ్వు తీసుకుంటా తీసుకో, అడుగు వెళ్తావా వెళ్ళవని గొడవ గొడవ ఎందుకు?
చాక్లెట్ నాదే.
దీవె
స్నానం కావాలా చాక్లెట్ కావాలా?
నీకేం కావాలి?
Dairy Milk, Dairy Milk chocolate.
స్నానం. ఓకే వాడికి స్నానం కావాలి. వాడేం వద్దంట వాడికి.
Okay, వాడికి వద్దు, నాకైతే నేను నేను తింటున్నా చాక్లెట్.
ఓకే వెళ్ళు తిను. వాడు ఎప్పుడు తినలేదేం చాక్లెట్.
డైరీ మిల్క్ చాక్లెట్ తిన్నా, సిల్క్ చాక్లెట్ గుర్తు
అది క్యాడ్బరీ deevena, డైరీ మిల్క్ అంటే.
కిట్ క్యాట్ తిన్నా, డైరీ మిల్క్ తిన్నా, సిల్క్ చాక్లెట్
ఇంత పైన
హలో హాయ్,
నేను తిన్నా.
అమ్మా
ఏం చేస్తున్నావు?
పని ఏమి రావట్లేదు. ఇప్పుడైతే కొంచెం చేతులు వస్తున్నాయి. గిన్నెలు తోమాలి.
అవునా, ఎక్కడ వస్తుంది? నొక్కాలా? నేను కూడా వస్తా, నీకు హెల్ప్ చేస్తా అంటే నువ్వు వద్దంటావు.
అది గిన్నె దాంట్లో ఇద్దరు అన్ని గిన్నెలు, ఇంకా ఉన్నాయి లంచ్ బాక్సులు.
ఎప్పుడే
ఇప్పుడు అండ్ ఇప్పుడే తోమి టబ్బు నిండా పెట్టినా మళ్ళీ ఇప్పుడు లంచ్ బాక్సులు తీసుకొచ్చారు, అవి కూడా క్లీన్ చేయాలి.
నువ్వు ఇచ్చినా కానీ ఇయ్యను.
లేకపోతే వచ్చేసరికి స్మెల్ వస్తాయి. ఖమ్మం వెళ్తున్నాం,
ఇప్పుడు మళ్ళీ మేము ఖమ్మం వెళ్తున్నాము.
ఇదే పని అయిపోయింది.
తిరగటం అవుతుంది కదా మీకు. మీరు చూస్తుంటే ఎన్నిసార్లు వెళ్తున్నాం ఎన్నిసార్లు వస్తున్నాం మీరు అనుకోవచ్చు, ఏంది ఇట్లా తిరుగుతున్నదని.
స్కూల్ ఒకటి రెండు స్కూల్ అని చాలా ఇంపార్టెంట్ పెండింగ్ వర్క్స్. ఆల్రెడీ మొన్న రెండు రోజులు లేనందుకే దీని పాప నైట్ మెడల్ నొప్పి వచ్చినాయి.
యాక్చువల్గా పర్మిషన్ అంటే స్కూల్లో పర్మిషన్ ఉంది, తీసుకున్నాం. కాకపోతే ఏంటంటే వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్స్ రాయాలిగా పాపం, హోంవర్క్స్ అని, మళ్ళీ పెండింగ్ ఇంకేదో వర్క్స్ అని, ప్రాజెక్ట్ వర్క్ అని ఇవన్నీ కూడా ఇస్తున్నారు.
వర్క్స్ చేయాలి దానికోసం అనేసి టూ డేస్ ఉన్నా మళ్ళీ రావాల్సి వస్తుంది, మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
రేపైతే చందు వాళ్ళు ముత్యాలమ్మ రేపు లాస్ట్ కదా, ఇంకా
అది రాదు మమ్మీ, ఆయన ఇరగొట్టేసిండు క్యాప్.
ఎవరు
చెత్త వేసుకోమంటే డస్ట్బిన్ ఇట్లా కొట్టేసరికి మూత ఊడిపోయింది.
నేను పడేయను.
అక్కడ ఉంది ఆ చెత్త చాట వెనక, డస్ట్బిన్ వెనకనే ఉంది అదనమాట. ఇప్పుడు ఇంకా మేము రెడీ అయ్యే ఉన్నాము, పిల్లలు ఫ్రెష్ అయితే అయిపోతుంది.
ఇంకా వాళ్ళు స్నానాలు చేసేస్తే
టీ పెట్టాలా?
పెట్టు పెట్టాలి.
నేనైతే పొద్దున మంచిగా లేచి మంచిగా మేము వచ్చి స్నానం చేయాలి.
ఆ పొద్దున మీరు కూడా స్నానం చేసేదిగా.
రెండు సార్లు చేయాలి పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చాక. మరి
ఇది స్నానం చేయటం, మేమైతే మంచిగా లేచి
లేటుగా చేస్తారు, పొద్దు పొద్దున్న చేయాలనా మళ్ళీ ఈవినింగ్ చేయాలను. నేను ఈవినింగ్ చేస్తాగా మమ్మీ, నాన్న చేయడు.
ఇంకో అమ్మ ఇలాంటివి
డైలీ ఒక్క పూట చేస్తారు రోజు లేదన్నా ఒకసారి.
ఈవినింగ్ స్నానం చేయనా,
ఇలాంటివి ప్రిజర్వ్ ప్రిజర్వ్ చేసుకోవాలంటే కొంచెం
నాకు నీళ్ళు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు.
ఉమ్,
అటు ఇట్లా ఫ్రై చేయాలి. తర్వాత పెట్టుకోవాలి.
ఉమ్,
తర్వాత నానబోయడము, కర్రీలో వేయడము, దీంట్లో వేసేస్తారు.
ఇప్పటి నుంచి వీళ్ళకంట స్నాక్స్ వాళ్ళ ఇష్టమైన కాదు, వాళ్ళు ఇస్తారంట.
ఉమ్, ఉమ్,
ఏ రోజు ఏం తెచ్చుకోవాలి అనేది
బిస్కెట్లు చాక్లెట్లు కాదు,
ఉమ్.
డైరీలో రోజు రాస్తారంట.
డైరీలో కాదు.
డైరీలో రాయొచ్చు, లేదా ఫోన్ కన్నా వస్తుందంట, అవే తీసుకొని వెళ్ళాలంట.
ఫ్రూట్స్ రాస్తారు, dry fruits
fruits, dry fruits. Phone అక్కడే ఉంది బెడ్రూమ్.
మంచిదే కదా, అప్పుడైతే తింటారు. మనం పెడితే తినరు.
నేను అదే అని ఇందాక వచ్చి అదే అన్న నేను. మా దీవెన బాబు మాట్లాడితే బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని పోతాడు.
మన మన Deevena కూడా తినదు బాదం పప్పు.
ఇప్పటి నుంచి
ఇంట్లో తనకి తినాలనిపించే మూడు ఉంటే తింటది.
మంచిగా చేసిర్రు, మంచిగా పెట్టారు.
ఉమ్.
అట్లయితే ఎట్టైనా తింటారు ఇంకా.
వాళ్ళతో పాటు మేము కూడా తింటాం, మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు ఒక్కరు తినాలంటే. నానబెట్టేటప్పుడు అంజీరు, డ్రై ఫ్రూట్స్ అంటే బాదం, జీడిపప్పు, పిస్తా.
నాన్న మండే ఫ్రూట్స్, ట్యూస్డే
ఓకే,
వచ్చిందా మెసేజ్? ఫ్రూట్స్ ఏం?
ఓన్లీ మండే ఫ్రూట్స్ అంతే.
ఇది
Okay, Thursday
Monday fruits, Tuesday sprouts, Wednesday dry fruits, Thursday saute veggies అంటే ఎస్ఏయుటిఈ వెజ్జీస్ అంటే తెలుగులో చెప్పాను మమ్మీ తీసని. వెజ్ సలాడా, వెజ్ సలాడే.
అమ్మా
సాటర్డే
cabbage, tomato, onions అవి.
వా పచ్చి పచ్చి తినాలి.
అవి కాదు సలాడ్.
సలాడ్ అంటే అదే మరి,
ఓహో అది కాదు, ఫ్రూట్ సలాడ్.
ఫ్రూట్ సలాడ్ కాదు అది, వెజ్ సలాడ్.
ఫ్రూట్ సలాడ్ అనలే.
అంటే వెజ్ కూడా ఫ్రూట్స్ అంటవా?
వెజ్ వెజిటేబుల్స్, ఆనియన్స్, కీర.
కానీ టమాటా ఫ్రూటే.
సాటర్డే మిల్లెట్స్ అంట,
మిల్లెట్స్ ఏం తింటారు మీరు? మిల్లెట్స్తో చేసిన లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు.
నువ్వుల లడ్డు,
ఉమ్,
చూపాను వాళ్ళకి ఇట్లా ఇట్లా చూపాను వాళ్ళకి.
పల్లీ లడ్డు కాదు.
అవి మిల్లెట్స్ కాదు, జొన్నలు, రాగులు, సజ్జలు, కొర్రలు, ఇవన్నీ మిల్లెట్స్.
చూడండి చూడండి,
వామ్మో, ఇప్పటి నుంచే మీకు ఎలా
అంటే ఏమంటారు వాటిని, అదనమాట వాళ్ళ స్కూళ్ళు.
కనపడట్లే, ఫోకస్ అవ్వట్లే,
కొంచెం దూరం పెట్టు మమ్మీ.
దూరమే అవ్వట్లే, అవుతలేదు. ఓకే, ఇదనమాట.
ఇక్కడ ఇచ్చారు ఫస్ట్ ఫ్రూట్స్, చెర్రీస్.
మిగిలిన అంటే కష్టమా కాదా?
ఓకే అండి,
అంటే మేము చేసే వర్క్కి ఆ వర్క్కి.
ఫ్రూట్స్ అయితే ఓకే, డ్రై ఫ్రూట్స్ కూడా ఓకే.
ఆహా అమ్మ సట్టు అది క్యారెట్.
సాట్ వెజ్, సాట్ వెజ్జెస్.
ఇది క్యారెట్ అవి
సో
ఆహా, అదో
అట్లా.
కొంచెం కొంచెం బాయిల్ చేసి
ఇది మన కీరా, ఎస్,
నాకు కూడా తెలీదు, వీళ్ళు చెబుతున్నారు.
that's it.
Comment పెడతారు తెలీదు అని. నాకేం తెలీదు, తండ్రి కూతురు అనుకుంటున్నారు. అందులో నాకు అన్నీ తెలుసు,
అంటే పక్కన ఇచ్చేది మాకు బొమ్మలు, అందుకే.
వాటిని చూసి చెప్తున్నారు.
ఓకే అండి, ఇంకా మళ్ళీ ఇప్పుడు
నేషనల్ అగ్గో ఇది national
అంటే అవి కొంచెం బాయిల్ చేసినవని అర్థం.
nutrition week, national nutrition week.
Carrot, బీట్రూట్
ఓహో, అంటే ఈ ఒక్క వన్ వీకేనేమో, one to seventh అంతే, ఓన్లీ వన్ వీక్.
September one to
తర్వాత అలవాటు అయిపోయింది
ఓకే అండి, thank you.
అదనమాట. Boil చేసినవి కొంచెం లైట్ ఫ్రై చేసినవని అవి ఫ్రూట్స్
ఇప్పుడు యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు మ్యాక్సిమం రైస్ కంటెంట్ రైస్ కంటెంటా అంతే, అవి కొంచెం తగ్గించి కొంచెం ఇట్లా ఈ డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవి కొంచెం తింటూ ఉంటే కూడా మనకి ఇప్పటి నుంచి కూడా కొంచెం హెల్త్ చాలా బాగుంటుంది.
తగ్గించి
నిన్న చందు వాళ్ళు కూడా తెచ్చారు, యోధాకి కానీ అన్ననికి సునీతకి
అనుకోకుండా తెచ్చారు, మాకు కూడా పెట్టారు. మా ఇంట్లో బాదం పప్పు జీడిపప్పు ఉంది, పిస్తా అయిపోయింది తినేశారు.
ఉంది. మేము పెద్ద పిస్తాలంగా పిస్తా తినేసాం. ఓకే అండి, thank you.
Sprouts కూడా ఈజీనే,
అది ఎనభై అర్థం కాలే కదా.
మొలకెత్తిన విత్తనాలేనండి.
స్ప్రౌట్స్. ఓకే అండి, thank you, thank you so much. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇప్పుడే తినాలా ఖచ్చితంగా?
Sign
ఇది ఇది
అవి
off,
ఎట్లా?
తెచ్చుకోకుండా తమ్ముడు బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్తే బయట నించోబెడతారు.
signing off Madhu.
అవును నాన్న, ఇది ఎట్లా ఎవరంటారు నమస్కారం సెలవు అంటే ఎవరంటారు?
ఎవరు యాంకర్స్ అంటారు కదా మామూలుగా.
కాదు, స్పెషల్
చాక్లెట్స్ తినొద్దని చెప్పలేదా, పళ్ళు పుచ్చిపోతాయి అని?
చాక్లెట్ తిన్న ఎమ్మటే వాటర్ తాగితే పడుతుంది.
ఓకే అండి, thank you, thank you so much, bye.
water తాగడం కాదు, పుక్కిలించాలి.
అవును, తినేసి బాయ్.